GTS news. GTS news ఎప్పుడు ఏదో ఒక స్పెషల్ కథనంతోనే మీ ముందుకు వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనము ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ఆగపల్లి గ్రామంలో ఉన్నటువంటి 187 సర్వే నెంబర్ కి సంబంధించి గతంలో కూడా ఈ సర్వే నెంబర్ కి సంబంధించి ఎన్నో భూ ఆరోపణలు ఉన్నాయి. చాలా మంది దళితుల భూములను గుంజుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం అడ్డు పెట్టుకొని ఎన్నో కబ్జాలకు తెగబడ్డారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ గా కనుక చూసుకుంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్యూచర్ సిటీ పేరుతో ఇక్కడ ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నారో అప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి భూములకు కూడా రెక్కలు వచ్చాయని చెప్పుకోవచ్చు. సో మనం ఇక్కడ అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అసైన్డ్ భూములు ఎక్కడున్నాయి, లేకపోతే మిగతా భూములు మిగులు భూములు ఎక్కడున్నాయి అని చెప్పేసి కొంతమంది కబ్జాదారులు మాత్రము అక్కడ ఉన్నటువంటి రైతులను మోసం చేస్తూ దొంగ పట్టాలతోని వాళ్ళ రాజ్యాన్ని అయితే కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కూడా మనం ఆగపల్లి గ్రామంలో ఉన్నాము. ఈ 187 సర్వే నెంబర్ కి సంబంధించి వీళ్ళు ఈ కబ్జాలో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు అయినప్పటికీ కూడా ఇక్కడ వాళ్ళకు ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రాత్రికి రాత్రే ఇక్కడికి మిషనరీని తీసుకొచ్చి ఇక్కడ ఒక మైనింగ్ ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్తున్నారు. దీని వెనుక పెద్దల హస్తం కూడా ఉంది అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎవరున్నారు, ఆ విషయాలన్నీ మనం ఇక్కడ ఉన్నటువంటి ఆ పర్సన్స్ ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మారయ్య, ఆగపల్లి గ్రామము, మంచాల మండలం, రంగారెడ్డి జిల్లా.
చెప్పండి, ఏమైంది అసలు? మీ ల్యాండ్ పైకి ఎవరు వచ్చారు?
ఇది 1954లో మాకు పట్టా ఇవ్వడం జరిగింది. దీని మీద ఇది అసైన్ ల్యాండ్. మేము బేగర్ పని చేసేవాళ్ళం, కులవృత్తి అది మాకు. అలాగే మా నాన్నకు ఇచ్చిన భూమిని మా అన్నయ్య నేను ఇద్దరం ఉంటాం, తీసుకున్నాం, చెరసగం కూడా పంచుకున్నాం. ఆ దశలో ఇప్పుడు మేము పంచుకున్న తర్వాత నా భాగానికి మోటార్ తీసుకున్నా, కరెంటు పోల్ లేపించిన, ఫెన్సింగ్ వైరేసిన అన్నీ చేసుకుంటూ ఉంటుంటే మధ్యలో వచ్చి ఈ మన ఏదైతే గ్రామంలో ఇక్కడ 2019, 2018 ఆ ప్రాంతంలో సుచరిత అనే ఒక మేడం ఇక్కడికి మంచాల్లో తహసీల్దార్గా పనిచేయడం జరిగింది.
ఎంఆర్ఓ ఉండే.
మరి ఆమెకి పేదల పట్ల ఏమనిపించిందో ఏమో కానీ కాగజగట్టు ఆగపల్లి గ్రామాలకు సంబంధించి ఇది నోషనల్ ఖాతా అని అంటే ఏదో బ్లాక్ లిస్ట్లో పెడతారని అంటారట. ఈ బ్లాక్ లిస్ట్లో పెడితే రైతు బంధు రాదు, ఎలాంటి బెనిఫిట్స్ రావు, ఏ సంక్షేమ పథకాలు కూడా వర్తించవు. అట్లా కాబట్టి కూడా దాదాపు 15 సంవత్సరాల నుండి ఏ లబ్ధి పొందట్లేదు ఈ భూముల మీద. అయితే ఏదో చేసుకుందామనే దిశలో దాన్ని ఆసరాగా చేసుకొని ఇంతకుముందు మైన్స్ డిపార్ట్మెంట్ రంగారెడ్డిలో జేడీగా చేసి ఇక్కడ ఏదో రవుతున్నది, ఇక్కడ మైన్స్ పెడితే అనే ఉద్దేశంతో ఇప్పుడు 2017లోనే పర్మిషన్ తీసుకొని అతను మరి అన్ని రోజులు ఎక్కడున్నాడేమో 2020 ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత తన కొడుకు తన ఇద్దరు కలిసి వ్యాపార రూపంలో మైన్స్ను దోచుకుందామనే ఆలోచనతో ఆగపల్లికి వచ్చి ఇది అసైన్డ్ భూమి, మాకు గవర్నమెంట్ భూమి, మాకు లీజుకి ఇచ్చిర్రు, ఇక్కడ 8.5 ఎకరాల భూమి ఇచ్చారు, ఇదే స్థలం అని వచ్చిర్రు. అయితే ఆ దిశలో కూడా నేను వ్యతిరేకించి అది కాదు అది అని చెప్పి తహసీల్దార్కు మొరపెట్టుకొని ఆర్డీఓకు, తర్వాత ఎస్సీ కమిషన్కు, కలెక్టర్కు, ప్రజావానికి అంతటా ఎక్కడెక్కడ తిరగాలను అంతటా తిరిగి అన్ని దగ్గర అప్పీల్ చేసుకున్నాను. ఎక్కడ కూడా ఏం కన్సిడర్ రాలే. చివరికి కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చిన. ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చినా ఏ మాత్రం లెక్క చేయకుండా తన పని తను కొనసాగించుకుంటున్నాం. పోతుండే ఎవడేం చేస్తాడు నన్ను, నేను ఎవరిని ఇడువా, లేకపోతే అతన్ని హత్య చేస్తా, చంపేస్తా, ఎవడు నాకు ఎదురైతాడు, కడియం బంధువులు అని చెప్తున్నారు.
అంటే ఎవరి బంధువులు అని చెప్తున్నారు వాళ్ళు? కడియం శ్రీహరి బంధువులు.
అంత ఇక్కడ ఏమి పేరు, ఆయన పేరు చెప్పడు, ఏమనంటే కడియం అని ఇట్లా డాంబికంగా కడియంనని కడియం చెప్పుకుంటాడు.
ఓకే.
ఆ కడియం చెప్పంగానే కడియం శ్రీహరి ఫ్యామిలీ అరే పెద్దోళ్ళు అని చెప్పి ఇక్కడ బీదోళ్ళని భయపడతాం కదా, అట్లా బెదిరించేయడం జరుగుతుంది. అదే అదనుగా చూసుకొని ఈరోజు ఈ తెగింపుకు తెగబడ్డాడు. మిషన్లు వేసి ఇక్కడ చేసి భూమి పనికి రాకుండా చేసి ఇక ఆయన ఈ రకంగా చేసుకుంటూ వస్తుండు.
ఓకే.
మేము రిక్వెస్ట్ చేసేదంటే మీ ద్వారానైనా ఇప్పుడు మా భూమి మాకు కావాలి, దయచేసి మాది మాకు ఇప్పిస్తే ఇచ్చాను.
మీరు ప్రజావాణిలో కూడా కంప్లైంట్ ఇచ్చిరా అని అంటున్నారు కదా, ఏమన్నా స్పందన వచ్చిందా అక్కడి నుంచి?
అవును, ఏమి స్పందన లేదు. కలెక్టర్ ఇచ్చిన ఎస్సీ కమిషన్కి వెళ్తే కూడా ఎస్సీ కమిషన్లు ఎంక్వైరీ చేసిర్రు,
అంటే ఆఫీసర్స్ ని కూడా ఎవరిని పంపించలేదా ఇక్కడికి?
ఆఫీసర్ పంపించారు, సర్వే కూడా చేయించారు. ఆ రిపోర్ట్ కలెక్టర్ పెట్టినా మా ఎస్సీ కమిషన్ మా పని అంతే, మేము ఎంక్వైరీ చేసినాం, చేసి కలెక్టర్కి ఇచ్చినామంటే కలెక్టర్ ద్వారా కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మళ్ళీ ఆర్డీఓ తన జరగలేదు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఏమంటాడు, ఎంఆర్ఓ 2 సార్లు ఎంక్వైరీ చేసి జాయింట్ ఎంక్వైరీ చేసారు. మైన్స్ వాళ్ళు వీళ్ళు ఎంక్వైరీ చేసి భూమి ఇది మారయ్య గారిదే, మారే చెప్పారు, మారయ్య గారు చెప్పిండు.
చెప్పిర్రా ఆ విషయము?
ఆల్రెడీ మన దగ్గర ఉన్న సర్వే రిపోర్ట్ కూడా ఉన్నది, ఇప్పటికి కూడా ఉన్నది. కానీ నీ భూమి ఏడుందో నువ్వు పెట్టుకోమంటాడు. వాడిని ఇక్కడ పర్మిషన్ ఇచ్చిర్రు, తవ్వినరు, వాడు 20-30 మందిని పెట్టుకుని వాడు ఉంటాడు. నేను వచ్చి నీ భూమి అని బౌండరీ వేసుకోమని అంటాడు. నాతో అయ్యే పని గవర్నమెంట్తో గవర్నమెంట్ చేయాలి, నాకు చూపించాలి. గవర్నమెంట్ బలం అయిందా, నేను ఇండివిజువల్గా బలవంతున్నా, నేను వాళ్ళతో ఎక్కడ కొట్లాడి ఇప్పుడు మాకు మా కొట్లాటలు పెట్టి మా జీవితాన్ని నాశనం చేసుకునే స్థితికి గవర్నమెంట్ కూడా అట్లే ప్రవర్తిస్తుంది. ప్రభుత్వం కూడా మా నువ్వు వేసుకోపో అంటే మమ్మల్ని గొడవ పెడుతుంది. తను వచ్చి ఇక్కడ దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేద్దామనే ఆలోచనలో లేదు. మరి ఫెన్సింగ్ కూడా ఉన్నది కూడా ఇప్పటికి ఉన్నది.
ఆల్రెడీ మీరు ఫెన్సింగ్ కూడా వేసుకున్నారు కదా, ఎన్ని ఇయర్స్ కింద వేసిర్రు అది? ఎన్ని ఇయర్స్ కింద వేసిర్రు అది?
నేను అది వేసి కూడా 20 years అవుతుంది, 20 years ఉంటుంది.
20 years అవుతుంది. అయినా కూడా మాదే అని దౌర్జన్యం చేస్తున్నారా?
మాదే మాదే అని చెప్తున్నా ఫెన్సింగ్ కూడా అట్లే ఉంది ఇప్పటికి నిదర్శనం. బోరు ఉంది, బోరు కూడా పక్కనే ఉంది, పక్కకు వ్యవసాయం చేసిన భూమి ఉన్నది. ఇప్పుడు అంత తోడిపేసారు దాన్ని.
అంటే వీళ్ళపైన ఏమైనా కంప్లైంట్ ఇచ్చిరా పిఎస్ లో?
ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చినా ఒక్క కేసు కంప్లైంట్ ఇచ్చినా ఎక్కడ కూడా పోలీస్ స్టేషన్ రిజిస్ట్రేషన్ కేసు చేయలేదు, ఉల్టా చేయలేదు.
అంటే మా భూమిలో వచ్చి ఇట్లా పెడుతున్నారు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ చేయలేదా ఇప్పటి వరకు?
నా మీదనే వాడు కంప్లైంట్ ఇస్తే 2 FIR నా పైనే చేసిర్రు. ఆ రెండింటిని ఎదుర్కొంటున్నా.
మీరు ఇచ్చినవి మాత్రం చేయలేదు.
నేను ఇచ్చింది ఒకటి కూడా చేయలేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఇచ్చిన తర్వాత ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు ఇచ్చిన ఇలాంటి సాక్ష్యాలతో ఇస్తే కూడా ఒక కేసు కూడా రిజిస్టర్ చేయాలి. అందుకని హైకోర్టుకు పోయినా తెచ్చిన దాన్ని కూడా బేఖాతరు చేసుకుంటూ ఈ పని చేయడం జరుగుతుంది.
ఓకే, మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
మాకు మా భూమి మాకు కావాలి, మాకేం న్యాయం వద్దు, అని డబ్బులు వద్దు, మాకేం అవసరం లేదు. మా భూమి మాకు కావాలి, మేము పేదలు, మాకు ఇది తప్ప వేరేది లేదు. మేము దీని మీదనే బతికిన వాళ్ళము, దీని మీదనే బతుకుతాం, మా భూమి మాకు కావాల్సింది.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా.